మోడీ వస్తే మనం పెదవాళ్ళు నల్ల బెలూన్లు ఎగరేశారు. ఎయిర్పోర్ట్లో అమిత్ షా వస్తే చెప్పులు ఇసిరారు, నిరసన వ్యక్తం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు కౌగులించుకున్నారు? చంద్రబాబును అడగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు లౌకికవాద శక్తులన్నీ కూడా ఏకం కావాలి. అందుకని లౌకికవాద ప్రతినిధి, రాజ్యాంగ రక్షకుడు జగన్ మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకుపోతూ అంబేద్కర్ గారిని ఆయన స్ఫూర్తిని మళ్ళా నింపటానికి ఆయన మూర్తిమత్వాన్ని రెండు వందల అడుగులు ఆరు అడుగుల ఎత్తులో స్వరాజ్ మైదానంలో నిలబెట్టినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. చేతన మనిషి, విశ్వసనీయతకు మారు పేరు జగనన్న. అందుకనే వాళ్ళు ముగ్గురు కలిసి కూటమిగా వస్తున్నారు. మీ కూటమి ఓటమి తప్పదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే ఒకటే ఒకటి, సింహం సింగిల్గా వస్తుంది, మీరు ఎదుర్కోలేరు. ఆ వరుణ దేవుడు కూడా కరుణించి ఈ రోజు ఇంత పెద్ద ర్యాలీని సక్సెస్ చేసేందుకు ఆ దేవుడు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులు జగనన్నకు రక్షగా ఉన్నాయి. అదే ఆయన బలం, అదే ఆయన యువ ముఖ్యమంత్రి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పింది చెప్పినట్టు చేసినటువంటి చరిత్ర లేదు. అది ఒక జగన్మోహన్ ఒకటే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ పెంచాం పెన్షన్లు మూడు వేల ఐదు వందలు పెంచాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో అమలు చేస్తాం చేయూత కార్యక్రమాన్ని డెబ్బై ఐదు వేలది. అదేవిధంగా వారికి మరి లక్ష యాభై వేలు పెంచి ఐదు సంవత్సరాలు ఇచ్చేటటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. మీరు చెప్పారు ఆ రోజు మేనిఫెస్టోలో ఆడపిల్ల పుడితే చాలంట ఇరవై ఐదు వేలు వేస్తామన్నారు, ఒక్కళ్ళకు కూడా వేయలేదు. వాళ్ళు చెప్పిన అబద్ధాలు అలవి కానీ అమలు కానీ మేనిఫెస్టోలో ఒకటి తీసుకొచ్చారు, సూపర్ సిక్స్ అట. సూపర్ సిక్స్ కాదు, మీరు బక్అవుట్ అయిపోయారు, ఇక ఇంటికి పోవడమే ఆయన మేనిఫెస్టో అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే సోదరులు ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చిన కొత్త భిక్షగాలకు అసలు ఇక్కడ దిక్కులు కూడా తెలియవు, ఏంటో తెలియదు. నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది, స్థానికుడిని నేను, ఇక్కడ లోకల్, పక్కా లోకల్. ముప్పై సంవత్సరాలుగా తిరువూరులో కాపురం ఉంటూ నేను మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, జీవితాంతం వరకు కూడా తిరువూరులోనే ఉండే వ్యక్తిని. మన నాగన్న ఉప్పు లాంటి మనిషి, నిజాయితీగా ఆయన వ్యాపారాలన్నీ వదులుకొని ప్రజాసేవలోకి వచ్చారు. నేను ఉద్యోగాలు వదులుకొని ప్రజాసేవలోకి వచ్చాను. మా ఇద్దరిది ఒకే దారి. జగనన్న బాటలో ఉంటాం, జగనన్నకి తోడుగా ఉంటాం, జగనన్నకి నీడగా ఉంటాం, జగనన్న సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. అందుకని మా ఇద్దరిని దీవించండి, మా ఇద్దరిని ఆశీర్వదించండి.